హాయ్ అండి, ఈరోజు నేను చుక్కకూర పప్పు ప్రిపేర్ చేశానండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పు వేసేసుకున్నానండి. వేసుకొని 3-4 టైమ్స్ బాగా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న చుక్కకూరను కూడా వేసేసుకున్నానండి. మనం కందిపప్పు ఎంత వేసుకుంటామో దానికి తక్కువగా చుక్కకూర వేసుకోవాలండి. ఏ ఆకుకూర అయినా అప్పుడు టేస్టీగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. 5-6 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకున్నాను. ఉడికిపోయిన తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి మెదిపేసేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. కొంచెం పోపు దినుసులు కూడా వేసేసుకుని 2 ఆనియన్స్ వేసుకున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను. 5-6 దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ బాగా మనకు ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ఆ మిశ్రమాన్ని పప్పులోకి వేసేసుకున్నానండి. లాస్ట్లో నేను కొంచెం గీ కూడా యాడ్ చేశాను. ఎంతో టేస్టీ అయిన చుక్కకూర పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి.